Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారి జీవితం ఎలా ఉంటుంది, అలాగే వీరు వారి జీవితంలో ఎటువంటి వారికి దూరంగా ఉండాలి అనే విషయాల గురించి, అంతేకాకుండా ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారికి పంతం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. అంతేకాకుండా ఈ ఏడాదిలో జన్మించిన వారికి వీరి జీవిత ప్రారంభంలో కొన్ని కష్టాలు ఉంటాయి. అయినా వాటిని తట్టుకొని ఈ రాశిలో జన్మించిన వారు తమ అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారి ఆలోచనలకు అలాగే తమ నిర్ణయాలను ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఆర్థిక క్రమశిక్షను పాటిస్తారు. అనవసరమైన వాటికి డబ్బులను ఖర్చు పెట్టరు. అంతేకాకుండా వీరు వారి జీవితంలో అనేక స్థిరాస్తులను కొంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఇతరుల యొక్క అభిరుచులను కూడా తొందరగా తెలుసుకొని వారికి తగ్గట్టు నడుచుకుంటారు.